అందరి సమాచారం ఛానల్కి స్వాగతం. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం రైల్వే స్టేషన్లో పోలీసుల బలమైన తనిఖీల్లో పది కేజీల ఐదు వంద గ్రాముల గంజాయి పట్టుబడింది. అనుమానాస్పదంగా తిరుగుతున్న ఇద్దరు యువకులు నరేష్ మేతి, మూసా సేతి అరెస్ట్ అయ్యారు. వారి వద్ద నుండి రెండు మొబైల్ ఫోన్లు కూడా స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా పోలీసులు తల్లిదండ్రులకు ఒక హెచ్చరిక జారీ చేశారు. మీ పిల్లల ప్రవర్తనను రోజూ గమనించండి. మత్తు పదార్థాలు వారి జీవితాలను నాశనం చేస్తాయి. గంజాయి వలలో పడుతున్న యువత ఎక్కువవుతుంది. మీ పిల్లలు మరియు యువత భద్రంగా ఉండాలి అనుకుంటే ఈ వీడియో తప్పకుండా చూడండి. ఈ ఘటనపై మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. మీ ఇలాంటి రియల్ న్యూస్ అప్డేట్స్ కావాలంటే అన్ని సమాచారం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.
ఈ దినం అనగా పదిహేడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం రెండు గంటల సమయంలో ఇచ్చాపురం టౌన్ ఎస్ఐ అయిన ముకుందరావు గారికి రాబడిన సమాచారం మేరకు ఇచ్చాపురం రైల్వే స్టేషన్ దగ్గర ఇద్దరు వ్యక్తులను పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర ten point five hundred grams కేజీల గంజాయిని, రెండు మొబైల్ ఫోన్లను సీజ్ చేయడం జరిగింది. వాళ్ళిద్దరి పేర్లు తెలుసుకునగా ఒక అతని పేరు నరేష్ సేతి మూసా సేతి, ఇతనిది నేటివ్ ఒడిస్సా, కానీ దిండిగల్ డిస్ట్రిక్ట్లోని గత పదిహేను సంవత్సరాలుగా జీవిస్తున్నాడు. అక్కడ అమ్మాయిని వివాహం చేసుకొని అక్కడ తాపీ మేస్త్రిగా పనిచేస్తున్నాడు. అదేవిధంగా రెండో వ్యక్తి డి గోపీనాథన్, ఈయన కాంచీపురం డిస్ట్రిక్ట్ చెందిన వ్యక్తి, ఇతను తమిళ తమిళ వ్యక్తి. వీళ్ళిద్దరూ అక్కడ తమిళనాడులో గల లారెన్స్ అనే లారెన్స్ ప్రధాన్ అనే చెప్ చెప్పిన వ్యక్తి ప్రకారం మీరు వెళ్ళి ఒరిస్సా వెళ్ళి పది కేజీలు గంజాయి తీసుకుని వస్తే ఒక్కొక్కరికి ఏడు వేలు ఇస్తానని చెప్పగా వీళ్ళిద్దరేమో అక్కడి నుంచి తమిళనాడు నుండి వచ్చి ఇక్కడ తీసుకొని ఇచ్చాపురం వచ్చి రైల్వే ఎక్కడానికి వెళ్తుండగా పోలీసులు అదుపులోకి తీసుకోవడం జరిగింది. మెయిన్ ముఖ్యంగా యువత అనేది ఈ గంజాయి తీసుకొని చెడు మార్గం పడుతుంది. కావున ముఖ్యంగా తల్లిదండ్రులు తమ పిల్లలకి మంచి మార్గంలో నడిపించాల్సిందిగా, వాళ్ళకి గంజాయి సేవించడం వల్ల జరుగు ప్రభావాలు తెలియజేయవలసిందిగా కోరుచున్నాను. మన పిల్లలు ఏం చేస్తున్నారో ఒక వైపు దృష్టి పెట్టాల్సిందిగా కోరుచున్నాను. అంతేవిధంగా వాళ్ళకి ఏమైనా గంజాయి అలవాటు ఉన్నా ఏమున్నా ఇమీడియట్గా వాళ్ళలోని మార్పు వచ్చే విధంగా వారికి డీ అడిక్షన్ సెంటర్లు కూడా పంపించవలసిందిగా కోరుచున్నాను.